ఉద్యోగుల విషయానికి వస్తాం, ఉద్యోగస్తుల విషయానికి వస్తాం. ఉద్యోగస్తులకు కూడా చంద్రబాబు నాయుడు తీవ్రంగా మోసం చేశాడు. ఎన్నికలప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు, అధికారంలోకి రాగానే సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని పునః సమీక్షిస్తామన్నారు. ఇప్పటి వరకు దీనిపై అతీగతి లేదు. మేము ఉద్యోగస్తులకు మంచి చేయడం కోసం గతంలో ఎప్పుడూ జరగని విధంగా జీపీఎస్ తీసుకొచ్చినాం. ఈ పెద్ద మనిషి అప్పట్లో ఉద్యోగస్తులను రెచ్చగొడుతూ సిపిఎస్ విషయంలో మళ్ళీ పునః సమీక్షిస్తాము అని చెప్పి మాట చెప్పాడు. ఉద్యోగస్తులతో పని చేయించుకున్నాడు, ఓటు వేయించుకున్నాడు, ఆ తర్వాత గాలి కొదిలేశాడు. ఉద్యోగులకు మెరుగైన పిఆర్సీ అన్నాడు. మా ప్రభుత్వం నియమించిన పిఆర్సీ చైర్మన్ను ఈయన అధికారంలోకి రాగానే తొలగించేశాడు. కొత్త పిఆర్సీ ఇంతవరకు వేయలేదు. ఉద్యోగస్తులకు జీతాలు పెంచే కార్యక్రమం ఇంతవరకు జరగలేదు. కూటమి ప్రభుత్వం రాగానే IR ప్రకటిస్తామన్నారు. ఇప్పుడు పది నెలలు అయిపోయింది. నేరుడు సంవత్సరం IR ప్రకటించలేదు. ఈ సంవత్సరం కూడా IR ప్రకటిస్తున్నట్టుగా, దానివల్ల జీతాలు పెరుగుతున్నట్టుగా బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఎక్కడ కనిపించవు. మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, వాటి ప్రస్తావన కూడా బడ్జెట్లో లేదు. ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తామన్నారు. కేవలం ఒకే ఒక నెల ఇచ్చారు. ఈ రోజుకి కూడా జీతాల కోసం ఉద్యోగస్తులు ఎదురు చూపులే. ఇంకా మా హయాంలో అన్నా కనీసం బట్టలు ఉన్నాయి, మా హయాంలో అన్నా కనీసం కోవిడ్ లాంటి మహమ్మారిని కూడా చూసాం. అలాంటి విపత్కర పరిస్థితిలో కూడా మేము మెరుగైన జీతాలు ఉద్యోగస్తులకు ఇచ్చాం, మెరుగైన టైం ఫ్రేమ్లో కూడా ఇచ్చాం. ఉద్యోగుల జీపీఎఫ్, జిఎల్ఐ డబ్బులను వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు వాడుకుంటూ ఉన్నారు. ఉద్యోగస్తులకు ఇవ్వాల్సిన డిఏలు, జీపీఎఫ్లు, సరెండర్ లీవ్లు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఈహెచ్ఎస్ బకాయిలు ఇలా వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టారు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను క్రమబద్ధీకరిస్తూ మా ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. మూడు వేల మందిని మా ప్రభుత్వ హయాంలోనే రెగ్యులరైజ్ కూడా చేశాం. మిగిలిన ఏడు వేల మందికి సంబంధించి డిపార్ట్మెంటల్ రివ్యూ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. ఎలక్షన్ కోడ్ వచ్చి మేము ఇంప్లిమెంట్ చేయలేకపోయాం. ఈరోజు అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిపోయాయి.
మొత్తం ఫైనలైజ్ అయిపోయింది, ఒక ప్రక్రియ మొత్తం పూర్తి చేశారు. Roster, reservation, length of service ఇలా అన్నీ కూడా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి అనుకూలంగా అన్ని రకాలుగా అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆ మిగిలిన ఏడు వేల మందికి ఎందుకు రిక్రూట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం లేదు? ఎందుకు రెగ్యులరైజ్ చేసే ఆర్డర్స్ ఎందుకు ఇవ్వడం లేదు? వాళ్ళ జీవితాలతో కూడా ఆడుకుంటా ఉన్నారు. ఉద్యోగాల గురించి రెండు ఆసక్తికర విషయాలు చెప్తా, ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలిసి ఉండాలి, మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకు తెలిసి ఉండాలి. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమీ ఇవ్వకపోయినా కూడా ప్రతి ఏటా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కనీసం తొమ్మిది నుంచి పది శాతం జీతాలు వాళ్ళే పెరుగుతాయి. రెండు డిఏలు ఒక ఇంక్రిమెంట్ రూపేణా. ఇది వాళ్ళ హక్కు, న్యాచురల్గా ఖచ్చితంగా వాళ్లకు పెరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చాక మాత్రం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది వచ్చాక మాత్రం జీతాలు పెరగని పరిస్థితి ఎక్కడైనా కనిపించింది అని అంటే ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే కనిపించింది. పైగా బడ్జెట్లో దీనికోసం కేటాయింపులు ఆశ్చర్యకరంగా తగ్గించినారు. ఇది ఇంకో పెద్ద ఆశ్చర్యం. నిజంగా ఒకసారి ఏ రకంగా తగ్గించినారో ఒకసారి చూస్తే ఇది వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంట్స్. బేసిక్ పే ఒకసారి చూడండి, రివైజ్డ్ ఎస్టిమేట్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు అయితే పెరగ పెరగాల్సింది పోయి ముప్పై ఐదు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోటి తగ్గింది. అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నుంచి గమనిస్తే పెరుగుతుంది. మళ్ళా ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ బడ్జెట్లో పెరగాలి, పెరగకపోగా బేసిక్ పే తగ్గింది. అదే రకంగా గ్రాంట్ ఇన్ ఎయిడ్ శాలరీస్ అంటే ఇది యూనివర్సిటీస్కి ఇచ్చే శాలరీస్, యూనివర్సిటీస్కి పనిచేసే వాళ్ళకి ఇచ్చే శాలరీస్, వాళ్ళ శాలరీస్ చూస్తే ఏకంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ బడ్జెట్లో వీళ్ళు వీళ్ళు పెట్టింది రెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు. అంటే కొత్త వీసీలను నియామకం చేసింది ఉద్యోగస్తులు తొలగించేదానికోసం, అంతే కదా దాని ప్రకారం. ఇవాళ బడ్జెట్ డాక్యుమెంట్స్ నేను చూపించాను, నేను చూపిస్తా ఉన్నట్టు. రిటైర్డ్ రిటైర్డ్ వాళ్ళ పరిస్థితిని ఒకసారి గమనిద్దాం. రిటైర్డ్ వాళ్ళని ఒకసారి గమనిస్తే పెన్షనర్ల సంఖ్య మామూలుగా ప్రతి ఏటా పెరుగుతుంది, రిటైర్ అయిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, ప్లస్ పెన్షనర్లకు డిఆర్ అనేది యాడ్ అవుతుంది.
వీటి రెండు కారణాల వల్ల పెన్షనర్లకు మామూలుగా అమౌంట్ అనేది పెరగాలి. అలాంటిది పెరక్కపోగా ఒకసారి చూస్తే పెన్షనర్లకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు వేల నూట ఒక కోటి ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు వేల పదకొండు వేల ఎనభైకి రివైజ్డ్లోనే తొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు చూపించినారు. తర్వాత pensions of state aided education institutions వాళ్ళది చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏడు వందల ఒకటి ఉంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వందల పదకొండుకి తగ్గించినారు. తర్వాత లోకల్ బాడీలో లోకల్ బాడీస్లో ఉన్న ఎంప్లాయీస్ ఆఫ్ లోకల్ బాడీస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు అయితే అది పన్నెండు పన్నెండు కోట్ల యాభై లక్షలకి తగ్గించేసినారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జరిగేది ఏం జరుగుతూ ఉంది? ఉద్యోగస్తులకు సంబంధించిన IR కానీ, పిఆర్సీలు కానీ, డిఏలు కానీ ఇవన్నీ ఏదైనా ఇచ్చే కార్యక్రమం ఏదైనా ఉంది అని అంటే అది ఇచ్చే కార్యక్రమం ఇక చెయ్యబోము అని చెప్పి చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎలాగో ఇవ్వలేదు, రాబోయే సంవత్సరంలో కూడా ఇవ్వబోము అని కూడా చెబుతా ఉన్నారు. పిఆర్సీ ఇవ్వబోమని, IR ఇవ్వబోమని, పెండింగ్ బకాయిలు కూడా ఇవ్వబోమని కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం కూడా చూడాలి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో నిన్ననో మొన్ననో అనుకుంటా ఫైనాన్స్ మినిస్టర్ ఉద్యోగస్తులకు సంబంధించిన జీతాల వివరాలు తెలియజేస్తూ తను చెప్తాడు, స్టేట్స్ ఓన్ రెవెన్యూలో జీతాలకు సంబంధించిన పర్సంటేజ్లు విపరీతంగా పెరిగిపోయాయి, అందుకని మేము ఇవ్వాలంటే ఇబ్బంది పడతా ఉన్నాము, ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఇబ్బంది పడతాము అని చెప్పి ఇబ్బంది పడతా ఉన్నాము అని చెప్పి చెప్పారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇది వాళ్ళ బడ్జెట్ డాక్యుమెంట్లు వాళ్ళు వాళ్ళు చూపించినది. స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ వాళ్ళే ప్రొజెక్ట్ చేసినారు లక్ష ఒక వేల కోట్లని రివైజ్డ్ ఎస్టిమేట్. వాళ్ళంతటి వాళ్ళే శాలరీస్ అండ్ పెన్షన్స్ ఎనభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పి వాళ్ళే రాశారు. Salaries and pensions as a pension as a percentage of states own resources eighty seven percent అని వాళ్ళే రాసుకొచ్చారు.
అయ్యా పయ్యావుల కేశవ్ గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, మీరు మాకు పాస్ ఓవర్ చేసినప్పుడు మేము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరం కూడా చూసుకోండి, అప్పుడు కూడా salaries and pensions as a percentage of state's own revenues అంతే ఎయిటీ సెవెన్ పర్సెంటే అయ్యా పయ్యావుల కేశవ్ గారు చూసుకోండి అని చెప్తా ఉన్నా. మరి ఎందుకు కారణాలు వెతుక్కుంటున్నారు? ఇంకా మేమన్నా కోవిడ్ వచ్చింది, ఇంకా సాకులు చెప్పాలంటే ఇంకా మేము చెప్పాలి, అలాంటిది మేము చెప్పాలా సాకులు? మరి మీరెందుకు సాకులు వెతుక్కుంటున్నారని చెప్తా ఉన్నా నేను. అది అబద్ధాలు చెప్పుకుంటూ ఎందుకు మోసం చేస్తా ఉన్నారు? బడ్జెట్ స్పీచ్ చూస్తే ఇంకొక ఆశ్చర్య కలిగించే విషయాలు ఈ పెద్ద మనుషులు చెప్తారు, ఈ ఫైనాన్స్ మినిస్టర్లు వీళ్ళంతా కూడా చెప్తారు. అసెంబ్లీలో ఏమని చెప్తారు? బకాయిలు తీర్చామని అదొక పెద్ద ఘనకార్యంగా చెప్తారు. ఇరవై మూడు వేల కోట్లు మేము బకాయిలు తీర్చామని అదొక పెద్ద ఘనకార్యంగా చెప్తారు. అయ్యా ఫైనాన్స్ మినిస్టర్ గారు, బకాయిలు అనేది ఏ ప్రభుత్వంలో అయినా కూడా ఎవ్రీ